ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన శాసనసభ్యులు కన్నా మరియు జెడ్పీ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టినా. పేదల ఆరోగ్యానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భరోసా. పేదల కళ్ళలో ఆనందం చూడాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యం. బాధితులకు అండగా సీఎం సహాయనిధి. గత ప్రభుత్వంలో సీఎం సహాయనిధి నిర్వీర్యం అయిపోయింది అని గత 5 సంవత్సరాలతో పోల్చుకుంటే సత్తెనపల్లి నియోజకవర్గం అభివృద్ధి బాటలో ముందుందని తెలిపారు.
ఎన్నికల ముందు ప్రామిస్ చేశామో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కూడా నిలబెట్టుకుంటున్నాం. అలాగే మరి పేద ప్రజలకి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ అనేటువంటిది అసలు లేదు, పూర్తిగా తీసేశారు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో మందికి ఇప్పటికి దగ్గర దగ్గరగా 200 మందికి దాకా ఇచ్చుంటాం. అనేక మార్లు మనం మీటింగ్లు పెట్టు మరి ఇచ్చాము. ఇవాళ ఒక్కరోజే 81 మందికి, ఇందులో 8 ఎల్ఓసీలు ఉన్నాయి. మొత్తం అమౌంట్ 65,79,351 రూపాయలు మన సత్తెనపల్లి నియోజకవర్గం తరపున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పక్కన ఉండవలసిందిగా కోరుచున్నాం.
బార్ అసోసియేషన్ వాళ్ళు మరి వీళ్ళు ఈ లాయర్స్కి వీళ్ళకి మరి స్థలం లేదు, వీళ్ళకి కోర్టుకి స్థలం లేదు, దానికి మీరు తప్పకుండా సహాయం చేయాలన్నప్పుడు నేను తప్పకుండా అన్న దాన్ని నేను స్టాండింగ్ కమిటీలో అలాగే మరి జనరల్ బాడీలో పెట్టేసి నేను దాన్ని.
CM Relief Fund తీసుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళమాకండి. ఎలగాల రమాదేవి. అలానే 34 మండలం అయిపోయిందండి. ఇప్పుడు నగరికలు.